వందల మంది పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ వచ్చి. మేమేమైనా సంఘ విద్రోహ, మేము మన ఉద్యోగ తీవ్రవాదులమా, లేక ఉద్యోగ ఇది ఇదా మేము ఉగ్రవాదులమా మేము? ఇంతమంది లైబ్రరీ దగ్గర పోలీసు వాళ్ళు రావాల్సిన అవసరం ఏం చెప్పు? పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఈ సమస్య తెలుసు. ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళు కూడా పంపించాలి కదా ఒక విధంగా. ఏంది సమస్య అనేది, ఎందుకు జరుగుతుంది? మేము ఏం ఊ అంటే రాజకీయ రంగు పూస్తున్నారు మా మీద. ఊ అంటే బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, మాకు ఎవరు లేరు నాయన అని చెప్పేసి మేము మేము సదగా పొద్దుగాల కూర్చున్నాం. రాత్రి పది గంటల వరకు మా ముగ్గురు మిత్రులు పోయి పొన్నం ప్రభాకర్ దగ్గర కూర్చున్నారు. ఇదేనా? పొద్దుగాల భట్టి విక్రమార్క సార్ దగ్గరకు పోయినాం, పొద్దుగాల ఆరు గంటలు లేచిపోయినాం, ఎవరు లేకుండా ఒక పది పది ఇరవై మంది దాకా. అలా పొద్దుగాల లేచి బండి వేసుకుని వెళ్ళిపోయిండు. మాట్లాడడానికి ఎందుకంత మీకు మా మాతో మాట్లాడడానికే? ఆ పోలీస్ వాళ్ళకి అలా అనాలం పెడితే మాకేమొస్తా చెప్పు? మేము మా మేము వాళ్ళతో కొట్లాట అయిపోతుంది ఇప్పుడు. నువ్వు అంటే ఇప్పుడు ఎవరి మీద కేసులు పెడదామని చూస్తున్నారు. మేమన్నా ఏమన్నా సంఘ విద్రోహులమా మేము? ఏమన్నా మేము ఉగ్రవాదులమా, మేము తీవ్రవాదులమా? ఉండే సమస్య అడుగుతున్నాం, ఇంకా ఏం చేస్తాం చెప్పు? అదే కన్వే చేయడం అయినా కన్వే చేయడం అయినా అంటే దొంగనే కొడుకులు అంతా అందరూ అందరు కలిసి చిన్న కింద ఉన్న ఇన్ఫర్మేషన్ అందరు గవర్నమెంట్కి ఎంత రాంగ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏంది పంచాయతీ పంచాయతీ కోట్ల మీద అసలు కోచింగ్ సెంటర్ మీద కోట్ల మీద కోట్ల రూపాయలు వస్తాయా? వాళ్ళకి అవసరం ఏంది? ఎవరు ఎవరు ఎవరి ఎవరికి మేము నిరుద్యోగులం చేస్తాం, మేము స్వతంత్రంగానే చేస్తాం. ఎవరి ఎవరి స్థలాలు కానీ ఎవరిని మేము అడ్డం పెట్టుకొని వస్తలేం కదా. ఇప్పుడు ఎవరైనా అడ్డం వస్తే అంటే అయిపోయి వాడు బీఆర్ఎస్ అని రంగు పూస్తున్నారు, వాడు బీజేపీ అని రంగు పూస్తున్నారు. ఈ రాజకీయ రంగులు ఏంది మా మీద? మేము నమ్మి మిమ్మల్ని నమ్మి కదా, మీ మీ ట్రాప్లో పడే కదా మేము మిమ్మల్ని ఉద్యోగం అసలు ప్రభుత్వంలో తీసుకొచ్చింది. ఈ మీడియాలో కూడా నొక్కి పడుతున్నారు. అసలు మెయిన్ మీడియా మెయిన్ స్ట్రీమ్ కూడా నొక్కి నొక్కి పడుతున్నారు. ఆ రోజు కూడా ప్రతిసారి మనిషి చచ్చే వరకు బయటికి రారా జనాలు. ఈ మీడియా మిత్రులు కూడా, ఆ మీడియా మిత్రులు కూడా అందరు ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారు. కాంగ్రెస్ అసలు ఏబిఎన్ కానీ, వి సిక్స్ కానీ, ఈనాడు కానీ, టెన్ టీవీ కానీ, ఎన్టీవీ కానీ వీళ్ళు ఏది ఏది నువ్వు అంటే రాజకీయ నాయకులు ఎవరైనా మైకు ఎవరైనా వచ్చి బయట మాట్లాడతావు? ఎందుకు ఇంత ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? రమ్మని చెప్పండి. ఇంతమంది ఎందుకు అసలు ఒక రాజకీయ నాయకుడు ఒక ఒక ప్రభుత్వ పెద్ద వచ్చి ఏమైంది మీ సమస్య అడగడానికి ఏమైంది? అక్కడ ఫోన్ లేపడు, ఆ బల్లూరు ఎక్కడ ఫోన్ లేపడు. భట్టి విక్రమార్క కానీ పది సార్లు ఫోన్ చేస్తే పొద్దుగల ఆరు గంటలకు బిజీ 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 వస్తుంది. ప్రతి పది గంటలకు ఫోన్ చేసినా బిజీ బిజీ వస్తుంది. ఎవరికి ఫోన్ చేసినా అసలు ఎవరు రెస్పాన్స్ గారు. ఏమంటే మా దగ్గర రండి, మా మంత్రుల దగ్గర రండి, ఇదా అంతా అంతా మా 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 ధర్నాలు కానీ మా మా ప్రొటెస్టులు కానీ మా సమస్యలు పరిష్కారం అయ్యేవరకు ఇవన్నీ ఆగవు. ఎంతమంది పోలీస్ బందోబస్తులు పెట్టినా సరే మేము ఆగేది లేదు. మేము ఇప్పటికైనా సరే ఈడ ఈ ఇక్కడ ఇక్కడ ఆగబడితే మేము ఇక్కడనే ఉంటాం నైట్ మొత్తము. మా నిరసనలు తెలియజేస్తూనే ఉంటాం ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి గారు అంటారు మంత్రులను కలమని చెప్తున్నారు. మంత్రులను మేము ఆల్రెడీ మూడు నెలల నుంచి రెండు నెలల నుంచి మంత్రులను కలుస్తున్నాము. చేస్తాం చెప్తాం చేస్తాం చెప్తాం తప్ప వీళ్ళ పంచాయతీలు ఏం లేదు. మొత్తం అక్కడక్కడనే సల్లా పెడుతున్నారు, అక్కడక్కడనే సల్లా పెడుతున్నారు. ఎందుకు చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఆల్రెడీ చెప్తున్నాము group two group three syllabus రెండు ఒకటే విధంగా ఉన్నాయి. రెండు రెండు సిలబస్ సేమ్ విధంగానే ఉన్నాయి. రెండు ఎగ్జామ్లు ఒక దగ్గర పెట్టండి అని చెప్తున్నాము. ఒక టూ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక వారం వ్యవధి అటు ఇటు లోపల అటు ఇటు మమ్మల్ని అటు ఇటు అటు ఇటు అటు ఇటు కొద్దిగా ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాము. ఈ డిఎస్సి వాళ్ళ డిఎస్సి ఎలాగో డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత గ్రూప్ టూ ఉంది కదా, గ్రూప్ టూకి ఇంకా అన్ని ఆగ అన్ని ఆగబెట్టి ఏం చేస్తున్నారు? అప్పుడు ఏమో కేసీఆర్ ఏం చేసిండు, ఉద్యోగాలు అన్ని పెట్టుకొని మూలన పెట్టుకొని ఉద్యోగాలు ఇవ్వకుండా పెట్టిండు. ఈయన వచ్చి అన్ని బిర్యానీ పీసులు అన్ని బిర్యానీ పెడుతున్నట్టు పెడుతున్నాడు, అన్ని ఒకటేసారి తెచ్చి పెడుతున్నాడు. ఎట్లా తినాలి? గ్రూప్ టూ ఎగ్జామ్కి డిఎస్సి ఎగ్జామ్కి అసలు గ్యాప్ లేదు, వన్ డే గ్యాప్ ఉంది. దానికి మళ్ళీ వన్ డే వన్ మంత్ తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది, మళ్ళీ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ సీజీఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సెంట్రల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అన్ని ఒక్కటేసారి అన్ని ఒక్క తినండి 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 అని లోపల పెడితే ఏడా ఎక్కడ గొంతు వరకు వాళ్ళ ఎట్లా అసలు ఏ విధంగా చదువుకోవాలి?
అన్నా, బిర్యానీ పాతదే, కానీ దానిపైన ఉన్న లేబుల్ కొత్తది, అంతే.
అసలు గ్యాప్ లేదు ఎగ్జామ్కి ఎగ్జామ్కి. వీళ్ళు ప్రభుత్వంలో వచ్చి ప్రభుత్వం రాకముందు కూడా మేము ఎగ్జామ్ టు ఎగ్జామ్ గ్యాప్ ఇస్తాము, మనం చదువుకుందాం, మీరు చదువుకోండి అని చెప్పి చెప్తారు. అసలు మంత్రులకు అవగాహన లేదు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడతారు, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. ఈ ఇన్ఫార్మర్లు ఈ ఇన్ఫార్ ఇన్ఫార్మర్లు అంతా దొంగ నా కొడుకులు అంతా గవర్నమెంట్కి కన్వే సరిగా చేయట్లేరు. వీళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థమవ్వట్లేదు. గవర్నమెంట్కి ఉన్నది ఉన్నది చెప్పకుండా మొత్తం గవర్నమెంట్కి రాంగ్ గైడెన్స్.